ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్నాలుగు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి మీకు శక్తి విజయాలు మీ చేతికి అందుబాటులో ఉన్నట్టుగా అనిపిస్తాయి. ఇతరుల ఆర్థిక అవసరాలకు మీరు సహాయం చేయవచ్చు, కానీ ఇంటి బాధ్యతల్ని పట్టించుకోకపోతే కుటుంబంలో అసంతృప్తి రావచ్చు. ప్రేమ విషయంలో భాగస్వామి పొగడ్తలతో ఆకట్టుకునే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్త అవసరం. మొత్తంగా ఈరోజు మీరు ఇతరులతో కలిసి ఆనందంగా గడుపుతారు. వైవాహిక జీవితం గతంలో ఏనాడు లేనంత అద్భుతంగా అనిపిస్తుంది. మీ భావాలు, బాధల్ని ప్రాణ స్నేహితుడితో లేదా బంధువులతో పంచుకుని మనస్సు తేలికపరుచుకుంటారు. బంగారు ఉంగరంలో మంగళ యంత్రాన్ని ఉంచి ధరించండి. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ వెంకటేశ్వర వజ్రకవచం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.